బీఆర్ఎస్ తుర్కయాంజల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు వేముల అమరేందర్ రెడ్డి, ఆయన సతీమణి 15వ వార్డు కౌన్సిలర్ వేముల స్వాతి, మునగనూరు మాజీ MPTC Nakka Sravanthi Ramesh Goud, municipality ST cell అధ్యక్షుడు హరినాయక్తో పాటు వివిధ కాలనీల సంక్షేమ సంఘం నాయకులతో కలిసి Congress పార్టీలో చేరారు. బుధవారం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నివాసంలో వారంతా Congress లో చేరారు. కార్యక్రమంలో Congress తుర్కయాంజల్ మున్సిపాలిటీ అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ, హరిత ధన్రాజ్ గౌడ్, వంశీధర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. తుర్కయాంజల్ మున్సిపాలిటీకి చెందిన సీనియర్ నాయకులు ఒక్కొక్కరు మెల్లగా Congress గూటికి చేరుకుంటున్నారు. అభివృద్ధి లక్ష్యంగా Congress లో చేరుతున్నట్లు ప్రకటిస్తూ వారంతా ఎమ్మెల్యే రంగారెడ్డి సమక్షంలో Congress లో చేరుతున్నారు. మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యేగా గెలవగానే బీఆర్ఎస్కు చెందిన 19వ వార్డు కౌన్సిలర్ కవితా శేఖర్ గౌడ్, ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డికి ప్రధాన అనుచరుడైన ఇంజాపూర్కు చెందిన నోముల కృష్ణగౌడ్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డీసీసీబీ చైర్మన్ సీనియర్ బీఆర్ఎస్ నాయకుడు కొత్తకుర్మ సత్తయ్య, ఇంజాపూర్కు చెందిన కౌన్సిలర్ బొక్కా రవీందర్ రెడ్డి, కమ్మగూడకు చెందిన ప్రేమ్ కుమార్తో పాటు అనేక మంది వార్డు స్థాయి నాయకులు Congress తీర్థం పుచ్చుకున్నారు. త్వరలో మరికొంతమంది Congress లో చేరే అవకాశం ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మల్రెడ్డి రంగారెడ్డిని, Congress పార్టీని వ్యతిరేకించిన వారే రంగారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత Congress లో చేరడానికి ముందు వరుసలో నిలుచున్నారు. తుర్కయాంజల్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పరిస్థితి అధ్వానంగా మారింది. ఏకంగా బీఆర్ఎస్ మున్సిపాలిటీ అధ్యక్షుడు వేముల అమరేందర్ రెడ్డి బుధవారం ఎమ్మెల్యే రంగారెడ్డి సమక్షంలో చేరడంతో బీఆర్ఎస్ పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. Congress కు చెందిన సీనియర్ నాయకులు కొందరు బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్ల చేరికను పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎన్నికలకు ముందు మల్రెడ్డి రంగారెడ్డిని పూర్తిగా వ్యతిరేకించిన వారిని ఎందుకు చేర్చుకుంటున్నారని అధిష్టానంతో వాగ్వాదానికి దిగుతున్నారు. బీఆర్ఎస్ నాయకులను చేర్చుకోవద్దని సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ వారందరినీ Congress లో చేర్చుకోవడం పట్ల వారు నిరుత్సాహంగా ఉన్నారు. కొన్ని వార్డుల్లో రాజకీయ ప్రత్యర్థులు కూడా ఒకే గూటికి రావడంతో పరిస్థితి ఎలా ఉండబోతుందన్న ప్రశ్న తలెత్తుతుంది.